ఉన్నంత వరకు అన్ని రకాలుగా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని ఒక రోజు 2 రోజులు లేట్ అయినా కానీ 100% వాళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చాకనే తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు. చూసుకోవాలండి ఎక్కడైనా రైతులు అయితే, ఇక్కడనే కాదు ఏ ఫామ్లో తీసుకున్నా కూడా ప్రెగ్నెంట్ buffalo తీసుకున్నప్పుడు కంపల్సరీ ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే తీసుకోవాలి మీరు. ఎలాంటి ఫోర్స్ కూడా లేదండి, మీకు నచ్చితేనే తీసుకోండి వచ్చి. ఓకే, రేట్ల విషయం ఎట్లుంటుంది సార్?
అవునా? రేట్ల విషయం
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ కల్లూరు దగ్గర ఉన్నామండి, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ఇక్కడైతే సూడి గేదెలు అమ్మకానికి కూడా ఏం చెప్పారు, ఎన్ని ఉన్నాయి, వాటి బ్రీడ్ ఏంటి, వాటి పాల కెపాసిటీ ఎంత విషయాలు అయితే అడుగుదాం, వాటి రేట్లు కూడా అడుగుదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. మన దగ్గర 5 సూడి గేదెలు ఉన్నాయండి.
ఓకే
ఒక 2 జఫ్రాబాడీ ఉన్నాయి, 3 murra ఉన్నాయండి.
ఓకే, పాల కెపాసిటీ ఎంత సార్ అందాజ వాటి?
అదే పాల కెపాసిటీ 12 నుంచి 16 లీటర్ల వరకు ఉన్నాయండి.
ఓకే, ఎన్ని నెలల సూడితో ఉన్నాయి సార్?
ఇప్పుడు 9 నెలలు ఒకటైతే 2-3 రోజుల్లో ఇంతదండి.
ఓకే, మిగతా అన్నీ కూడా
మిగతా అన్నీ కూడా 9 నెలలు అలా ఉన్నాయండి.
9 నెలలు. ఓకే, ఇప్పుడు ఇదేనా సార్ ఫస్ట్ నెంబర్? ఇది ఫస్ట్ నెంబర్ గేదె.
ఇది ఫస్ట్ నెంబర్.
ఇది 5 ప్రెగ్నెంట్ buffalo సేల్కి ఉన్నాయండి. దీని అడ్డర్ క్వాలిటీ, సైజు, హైట్ చూసుకోవచ్చు మీరు. సార్ ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాజ ఇది?
ఇది మూడో ఈత అండి.
మూడో అయితే థర్డ్ లాక్టేషన్ buffalo ఇది. పాల కెపాసిటీ సార్ ఇది
పాల కెపాసిటీ 12 లీటర్లు అండి.
12 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది. ఇంకొక ఎన్ని రోజులు టైం పడుతుంది సార్ ఇది డెలివరీ కావడానికి?
ఈ 2 రోజులు 3 రోజులేనండి.
ఓకే, 2-3 రోజుల్లో డెలివరీ అవుతుందని చెప్పారు. ఇప్పుడు దీని క్వాలిటీ చూసుకుంటే హైట్ కానీ సైజ్ కానీ మీరు చూసుకోవచ్చు. 12 లీటర్ల milk కెపాసిటీ గల గేదె ఇది. మూడో అయితే ఉంటుందని చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడు 2-3 డేస్ అయితే టైం పడుతుందని చెప్పారు. పాలైతే
2 డేస్ కూడా పడుతుందో లేదో గ్యారంటీ లేదు సార్.
ఓకే ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఈయన ఈనొచ్చు.
సైజ్ బాగుందండి, హైట్ సైజ్ చూసుకోవచ్చు మీరు.
అవునవును,
4 రూములు కూడా చూసుకోండి, వాటి మధ్యలో గ్యాప్ కూడా చూసుకోవచ్చు, క్లియర్గా కనబడుతున్నాయి మీకు.
4 రొమ్ములు కూడా క్లియర్గా ఉన్నాయండి. రొమ్ములు డిస్టెన్స్ కూడా ఉన్నాయండి.
అవును, అన్నీ కూడా 5 ప్రెగ్నెంట్ buffaloes ఉన్నాయి. ఐదు ఉన్నాయి కదా సార్ మొత్తం?
5 ఉన్నాయండి.
ఐదుట్లో ఇది ఫస్ట్ నెంబర్ గేదె ఇది.
ఫస్ట్ నెంబర్ అండి.
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అడుగుదాం సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జఫ్రాబాడీ అండి.
జాఫరాబాద్. ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాజ ఇది?
ఇది వచ్చేసి సెకండ్ అండి.
సెకండ్. ఓకే, ఇది ఎన్ని నెలలు సుడుతుంది సార్ ఇది?
ఇది వచ్చేసి 8 to 9 మధ్యలో ఉంటుందండి.
ఓకే, ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకోవచ్చా సార్ ఇక్కడ రైతులు ఎవరన్నా?
చేసుకోవచ్చు, పక్కా చేసుకోవచ్చు,
ఓకే, చాలామంది రైతులు కూడా ఇట్లా తీసుకెళ్తారు, తర్వాతకి అది ప్రెగ్నెంట్ లేదని కూడా చెప్తున్నారు. ఇక్కడ శ్రీనివాస్ గారి దగ్గర అయితే ప్రెగ్నెంట్ చేసుకోండి, చేసుకున్న తర్వాతనే తీసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు
చేసుకోవచ్చు. వాళ్ళకి నచ్చిన డాక్టర్ని తెచ్చుకున్నా కూడా మాకు ప్రాబ్లం లేదండి.
మాకు. ఓకే, ఇప్పుడు ఎక్కడ కొనుగోలు చేసినా కూడా ప్రెగ్నెంట్ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు అయితే కన్ఫర్మేషన్ తీసుకోండి, చేసుకున్న తర్వాతనే అన్నీ చూసుకోవచ్చు.
ప్రెగ్నెంట్ ప్లస్ సళ్ళు కూడా అన్ని దారులు చెక్ చేసుకొని తీసుకుంటే వాళ్ళకు కూడా నష్టం ఉండదండి.
అవును అవును, ముందే మనం చూసుకోవాలండి, ముందు మనం చూసుకోవాలి.
అది ఇప్పుడు నా దగ్గర ఉన్నంత వరకు అన్ని రకాలుగా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా కానీ 100% వాళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చాకనే తీసుకోవచ్చండి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఇంటికి వెళ్ళిన తర్వాత ఏముండదు, ఓన్లీ తీసుకోవచ్చు. ఓకే ఓకే, చూసుకోవచ్చు. 5 ప్రెగ్నెంట్ సూడి గేదెలు ఉన్నాయి.
అది మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వాటికి ఏదన్నా చేసుకొని మళ్ళీ మన దగ్గరకు వచ్చాక అట్లయింది ఇట్లయిందన్నా మనం ఏం చేయలేము.
అట్లే ఏం చేయాలి, ఓన్లీ మన ఫామ్లోనే మీరు చూసుకుంటే ఎంతసేపు అయినా చూసుకోవచ్చు, ఎన్ని రోజులైనా చూసుకోవచ్చు.
అది అదే
మీరైతే రాంగ్.
ఇది లాంగ్ లెంత్ ఉంటుందండి. గేదె కూడా మనకి 15 లీటర్లు 16 లీటర్లు ఇస్తుందండి.
ఓకే, 15-16 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె చూసుకోవచ్చు.
మంచి కెపాసిటీ గల గేదండి.
దీని లెంత్ ఎక్కువ, అవును లెంత్ ఎక్కువ ఉంటుంది.
హైట్ తక్కువ ఉంటుంది కానీ లెంత్ ఎక్కువ ఉంటుంది. అవునండి.
ఇదైతే 7 నుంచి 8 నెలలు సార్, 8 నుంచి 9 నెలల సూడితో ఉంది.
అదే 8 నుంచి 9 మధ్య
మీరు వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోండి. ప్రెగ్నెంట్ చేసుకుని చూసుకున్న తర్వాత రేటు మాట్లాడుకొని తీసుకోండి.
అన్నీ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి.
ఓకే, రేటు సార్, రేట్లు ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకోవచ్చుగా.
రేట్ ఫిక్స్ ఏమి ఉండదండి, మాట్లాడుకోవచ్చు.
ఓకే, మాట్లాడుకోవచ్చు.
అదే
చూసుకోవచ్చు, మనకి జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే సేల్కుందని చెప్తున్నారు. ఇక్కడ 8 నుంచి 9 నెలల మధ్యలో ఉంటుంది అంటున్నారు ప్రెగ్నెంట్. వాళ్ళు చెప్పడం కాదు, మీరు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. ఎక్కడైనా రైతులు అయితే ఇక్కడనే కాదు, ఏ ఫామ్లో తీసుకున్నా కూడా ప్రెగ్నెంట్ buffalo తీసుకునేటప్పుడు కంపల్సరీ ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే తీసుకోవాలి మీరు. రేట్లు అయితే మాట్లాడుకోండి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అడుగుదాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జఫ్రాబూరి అండి.
జఫ్రా బూరి. ఇది ఎన్ని నెలల సూడితో సార్ ఇది ప్రజెంట్?
ఇది ప్రజెంట్ 9 నెలలు ఉంటుందండి.
9 నెలల సూడితో. ఓకే, చూసుకోవచ్చు. కొన్ని అంటే అన్నీ కూడా ఆల్మోస్ట్ 9 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్న గేదెలే కదా సార్?
అవునండి.
ఓకే, 9th month ఉన్నాయి ఆల్మోస్ట్. ఒకటైతే 8 to 9 months ఉందని చెప్తున్నారు, ఒకటైతే 2-3 డేస్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు.
ఒకటైతే 2-3 డేస్లో డెలివరీ అవుతుందండి.
ఇదైతే హైట్ సైజ్ బాగుంది. జాఫ్రాలో బూరి అని చెప్తున్నారు. మనకి క్వాలిటీ చూసుకోండి. ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా ఎక్కువ వస్తుందా సార్ దీంట్లో?
ఎక్కువ వస్తుందండి వీటికి.
పాల కెపాసిటీ ఎంత సార్ అందాది? ఇది
పాల కెపాసిటీ 14 to 15 మధ్యలో ఉంటుందండి.
14 to 15 మధ్యలో ఉంటుందని చెప్తున్నారు.
సెకండ్ లాక్టేషన్ అండి.
రెండో ఈత గేదె, దీని క్వాలిటీ చూసుకోవచ్చు. హైట్ కానీ మనకి సైజు కానీ మీరు చూసుకోవచ్చు, బాగుంది ఇది. 14 నుంచి ఎన్ని సార్ మేము యాక్చువల్ milk కెపాసిటీ?
14 అండి.
14 లీటర్, 14.
14 to 15 మధ్యలో ఉండొచ్చు. మ్యాక్సిమం అయితే 12, 13 అబోవ్ ఉంటుందండి రోజు మొత్తం మీద.
ఓకే, ఎక్కువ అయితే చెప్పట్లేరండి ఇక్కడ, వాళ్ళు ఇచ్చేదే చెప్తున్నారు. మన 18-20 లీటర్లు అయితే చెప్పట్లేదు, 14, 15, 13 లీటర్లు అని కూడా చెప్పడం జరుగుతుంది.
అవునండి. అవునవును. అవునండి.
చూసుకోవచ్చు. పచ్చిగడ్డి, ఎండుగడ్డి సార్ వీటికి కూడా దానా సేమ్ వేస్తున్నారు సార్?
దానా వీటికి ఎక్కువ వేయాలండి.
ఎక్కువ వేయాలా? ఓకే ఓకే,
ఎక్కువ వేయాలండి. ఎందుకంటే పచ్చక్క, గోధుమ పొట్టు, మినపట్టు అన్ని రకాలు వేయాలండి.
అన్ని రకాలుగా వేయాలి. ఓకే, పోయాలా?
కాల్షియం కూడా వేయాలండి.
ఓకే ఏ సార్ ఎంత సార్ డైలీ కాల్షియం ఎంత పోయాలా?
అవునండి. కాల్షియం ఒక 100 ml అట్లా పోస్తే మంచిది.
100 ml అట్లా పోయాలి. ఓకే,
అవునండి. పొదుగు కూడా చేస్తుందండి.
చూసుకోవచ్చు. పొద్దు కూడా చేస్తుంది.
రెండో ఈత అండి.
రెండో ఈత హైట్ కూడా చూసుకోవచ్చు మీరు.
పడ్డాయండి. మంచి హైట్ కానీ బాడీ స్ట్రక్చర్ కానీ మంచి క్వాలిటీ గల గేదండి.
ఓకే, చూసుకోవచ్చు. 5 సూడి గేదెల్లో మాత్రం ఇది మూడో నెంబర్ కదా సార్?
మూడో నెంబర్ అండి.
మూడో నెంబర్ ఇది. మొత్తం 5 అయితే సూడి గేదెలు ఉన్నాయి సార్. దీని డీటెయిల్స్ చెప్తారా?
ఇది murraలో నీలిరావి అండి.
ఓకే, 4th నెంబరా సార్ ఇది?
ఇది 4th number అండి.
ఓకే, 4వ నెంబర్ గేదె ఇది. murraలో నీలిరామని మనకు చెప్పడం జరుగుతుంది. ఎన్ని నెలల సూడితో ఉంది సార్ ఇది?
ఇది 9 months అండి.
ఓకే, అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక 9 months ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయండి. మొత్తం ఐదిట్లో చెకప్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
చెకప్ చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
మీరు చెకప్ చేసుకోండి జాగ్రత్తగా, ఎక్కడైనా కూడా, ఇక్కడైనా కాదు, నేను ఎక్కడైనా కూడా చెకప్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి.
అది
ఎలాంటి ప్రెషర్ లేదండి, ఎలాంటి ఇక్కడ ఫోర్స్ కూడా ఏం లేదు.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి, పడ్డానండి.
మీకు కొనాలనుకున్న వాళ్ళే కొనండి, ఎలాంటి ఇబ్బంది లేదు. రెండో ఈత గేదె. ఇక్కడైతే పాల కెపాసిటీ ఎంత సార్ అందాదా?
murra నీలిరావి అండి. పాల కెపాసిటీ 12 నుంచి 13 మధ్యలో ఉంటుంది.
12 నుంచి 13 మధ్యలో. ఎక్కువ ఏం చెప్పట్లేరండి ఇక్కడ, అవి ఇచ్చే కెపాసిటీ చెప్పడం జరుగుతుంది. దీని క్వాలిటీ కూడా బాగుంది, చాలా హై, మంచి సైజు గుండ్రంగా ఉంది.
అవునవునండి. ఇక వాళ్ళు మేపుకుంటే ఇంకెక్కువైనా ఇవ్వచ్చు.
ఇంకొక పెరగవచ్చు. దానా ఎక్కువ వేసుకుంటే మాత్రం మనకి పాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
మంచి కాల్షియం పోసుకొని దానా మంచిగా పెట్టుకుంటే ఇంకెక్కువైనా ఇవ్వచ్చు.
ఇదైతే 9th month ప్రెగ్నెంట్తో ఉందండి గేదె, చూసుకోవచ్చు. ముర్రాలో నీళ్ళు రావని మనకి చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ బాగుంది. అన్నీ కూడా 5 ఉన్నాయి కదా సార్?
ఇదండి 4వ నెంబర్ అండి.
ఐదుట్లో ఇది 4వ నెంబరు. ఓకే, ఓన్లీ 5 Pregnant buffaloes ఉన్నాయండి. చూసుకోవచ్చండి. ఇదైతే 9 నెలల సూడితో ఉన్న గేదె అండి.
సార్ దానికి పైపు కొట్టు, వాటర్ కొట్టు.
అన్నీ కూడా 5 సూడి గేదెలు సేల్కున్నాయండి. ఖమ్మం జిల్లా కల్లూరు దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే, చిన్న కోరుకోండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఎలాంటి ఫోర్స్ కూడా లేదండి. మీకు నచ్చితేనే తీసుకోండి, వచ్చి నేరుగా ఫామ్ కూడా విజిట్ చేయొచ్చు అని చెప్తున్నారు. అట్లాగే వీడియో కాల్ కూడా చేస్తే ఏ గేదె రేట్ ఎంత కూడా వాళ్ళైతే డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది murra అండి.
murra, ఓకే. ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాది ఇది?
అవునా, ఇది ఇంతే మూడో ఈత అండి.
మూడో ఈత గేదె ఇది.
ఇది పాల కెపాసిటీ 13, 14 మధ్యలో ఇస్తుందండి.
పాల కెపాసిటీ సార్ అందాదా? ఓకే, 13-14 లీటర్లు.
మంచి పాలగల గేదండి.
ఎన్నో నెలలు సుడుతుంది సార్ ఇది?
ఇప్పుడు ఇది 8, 9 వరకు ఉంటుందండి.
9 వరకు ఉంటుంది ఇది కూడా.
9 ఉంటుందండి.
ఓకే ఓకే, చెప్పడం కాదు, చూసుకోవాలండి మీరు కూడా ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే.
చూసుకోవచ్చండి. 8, 9 మధ్యలో ఉంటుంది, చూసుకోవచ్చండి.
ఓకే, 8-9 మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. మీరైతే ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకొని చూసుకోండి ఎక్కడైనా కూడా.
ఇది పంజాబ్ buffalo అండి.
ఓకే, పంజాబ్ నుంచి అయితే తీసుకొచ్చామని చెప్తున్నారు. పాల కెపాసిటీ 13 నుంచి 14 లీటర్ల పాలు ఇచ్చేదని కూడా చెప్పడం జరుగుతుంది.
మంచి లెంత్ ఉంటుందండి, మంచి పాలగల గేదండి.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
5వ నెంబర్ అండి.
ఐదైతే సూడి గేదెలు ఉన్నాయి. ఇదైతే ఐదోది కదా సార్ ఇది?
అవునండి, 5వ నెంబర్.
5వ నెంబర్ గేదె. మొత్తం అయితే 5 సూడి గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి. జాఫరాబాది ముర్రానా సార్?
అవునండి, అవునవును, అవునండి.
రెండు బ్రీడ్లకు సంబంధించినవి ఉన్నాయి. ఓకే, ఇది బార్ ఎక్కువ ఉన్నదండి. ఇది చూసుకోండి, కొంచెం దానా గిట్లా వేస్తే కొంచెం సైజు పెరిగే అవకాశాలు ఉన్నాయి.
లెంత్ ఎక్కువ ఉంటుందండి.
ఇప్పుడైతే మనకి 9th month ప్రెగ్నెంట్తో ఉందని చెప్తున్నారు. 8 to 9 మధ్యలో ఉంటుందని చెప్తున్నారు.
8 to 9 మధ్యలో ఉంటుంది.
వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి.
అవునండి,
చూసుకున్న తర్వాతనే మీరు బేరం మాట్లాడుకొని కొనుగోలు చేయాలండి. ఎవరు కూడా మనకి ఇక్కడ అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి.
అవునండి.
చూసుకోండి సార్. ఒక్కసారి అడ్రస్ చెప్పరా ఇప్పుడు?
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్నకోరుకుండ అండి, తెలంగాణ స్టేటు.
ఓకే
నా పేరు మేడు శ్రీనివాసరావు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9705785818, 9440409447. 2 జఫరాబాడి, 3 murra ఉన్నాయండి. అన్నీ కూడా 9 months, ఒకటేమో 3-4 డేస్లో ఈనేది అట్లా ఉన్నాయండి.
ఓకే, 5 కూడా Pregnant buffalo సేల్కి ఉన్నాయి.
ఐదు ప్రెగ్నెంట్ అండి.
ఓకే, రేట్ల విషయం ఎట్లుంటుంది సార్?
అవునా. రేట్ల విషయం రైతులు ఇంట్రెస్ట్ ఉన్న రైతులకైతే చెప్తామండి.
డైరెక్ట్ చెప్పేస్తారు.
అదే అవునండి.
Okay sir, thank you very much sir.
Thank you అండి. Thank you అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.